మిత్రులారా, మనం నిన్న భోగి పండుగ గురించి సవిస్తరంగా తెలుసుకున్నాం. ఈరోజు సంక్రాంతి పండుగ గురించి తెలుసుకుందాం. తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమేషు సంచరతః సర్వస్య పూర్వాస్మాద్రాశే ఉత్తరః రాశౌ సంక్రమణ ప్రవేశః సంక్రాంతి. మేషం మొదలైన 12 రాశుల్లో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాతి రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి అని జయసింహుడు రచించిన కల్పద్రుమంలో చెప్పబడింది. భోగికి మరునాడు ఉత్తరాయణం ప్రవేశ కాలము. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. దేవతలు మేల్కొనే కాలము. అందుకే ఈ రోజును సంక్రాంతి పర్వము లేదా పెద్ద పండుగ అంటారు. సంక్రమణం అంటే గమనమని అర్థం. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. ఈ సంక్రమణాన్ని సంక్రాంతి అంటారు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి అని అర్థం. అంతరిక్షంలో మనకు 12 నక్షత్ర రాశులు ఉన్నాయి. ఆ 12 నక్షత్ర రాశుల్లోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో 12 సంక్రమణాలు జరుగుతాయి. అంటే 12 కలయికలు జరుగుతాయి. సూర్యుడు ఏ నెలలో ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి పేరుతో ఆ సంక్రాంతిని పిలుస్తారు. అలా ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు వచ్చేదే Makara sankranthi. సహజంగా మన హిందూ పండుగలన్నీ చాంద్రమానం ప్రకారం వస్తాయి. కానీ సౌరమానం ప్రకారం జరుపుకునే ఏకైక పండుగ సంక్రాంతి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, తమిళనాడుల్లో ఈ సంక్రాంతిని పెద్ద పండుగనే వ్యవహరిస్తారు. ఆంధ్రులు దీన్ని 3 రోజులు, కొన్ని చోట్ల 4 రోజులు కూడా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, తమిళనాడుల్లో సంక్రాంతిని పెద్ద పండుగని వ్యవహరిస్తారు. దక్షిణాయనం దేవతలకు రాత్రి అయితే ఉత్తరాయణం దేవతలకు పగలు. ఈ రోజున భీష్మ పితామహుడు అంపశయ్య పైన ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి ఉండి తన పంచప్రాణాలను ఆ విష్ణుదేవునిలో కలిపాడు. అంతటి ప్రాధాన్యమున్న ఉత్తరాయణం ప్రారంభకాలాన్ని పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈరోజు బ్రహ్మముహూర్తాన నిద్రలేచి అభ్యంగన స్నానాదులు కావించి కొత్త బట్టలు ధరిస్తారు. రాగి పాత్రలో నీళ్లు తీసుకొని గంగాజలం కానీ తులసి మంజరిని కానీ తప్పనిసరిగా కలిపి సూర్యభగవానుని వైపు తిరిగి సూర్య నమోస్తు అని 21 సార్లు జపించి ఆర్ఘ్యం సమర్పిస్తారు. అనంతరం ఆదిత్య హృదయం చదువుతారు. తర్వాత శ్రద్ధాభక్తులతో ధూపదీపాలతో భగవంతుని అర్చిస్తారు. పాలు పొంగించి చేసిన పిండి వంటలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. తర్పణాలకు నల్ల నువ్వుల్ని విశేషంగా వాడతారు. నిజానికి ప్రతి మాస సంక్రాంతికి తర్పణాలు ఇవ్వాలి. మిగిలిన 11 సంక్రాంతులకు ఇచ్చినా ఇవ్వకపోయినా మకర సంక్రాంతికి మాత్రం తప్పక ఇవ్వాలి. కనుక ఈ రోజున పెద్దల పేరుతో నువ్వులు, బెల్లము, ధాన్యము, ధనము, బట్టలు యథాశక్తి దానాదులు చేస్తారు.
అలా చేయడం వల్ల వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన వైష్ణవ భక్తులు ఈరోజు గోదారంగనాథుల కళ్యాణం జరిపి వ్రత సమాప్తి చేస్తారు. పెద్ద పెద్ద వైష్ణవ నామాలు దిద్దుకొని అక్షయపాత్ర తలపైన పెట్టుకొని హరిదాసులు ఈ రోజున ఇంటింటికి తిరిగి హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంట్లో వారిని, ఊళ్ళో వాళ్ళని ఆ గోదాదేవి సమేత రంగనాథుడు చల్లగా చూడాలని, సకల సంపదలు సర్వశుభాలు కలగాలని కోరుకుంటూ మంగళవాక్యాలు పలుకుతారు. వాస్తవంగా హరిదాసులు ధనుర్మాస ప్రారంభం నుండి మొదలుకొని సంక్రాంతి వరకు హరినామ సంకీర్తనలు చేస్తూ తిరుగుతారు. ఈరోజు ప్రజలు యథాశక్తితో ఇచ్చే ధనమో ధాన్యమో వస్త్రమో ఆనందంగా స్వీకరించి ఆశీర్వదిస్తారు. ఆ మహావిష్ణువే హరిదాసని, తలపైన అక్షయపాత్రయే భూగోళమని, తన భక్తులను కటాక్షించడానికి గుమ్మం ముందుకు వచ్చాడని ప్రజలు నమ్ముతారు. తాము తమకు కలిగిన దాంట్లో తృణమో ఫణమో సమర్పిస్తే అది ఆ మహావిష్ణువుకే సమర్పించినట్లుగా భావిస్తారు. అలాగే పరమేశ్వరుడు కూడా గంగిరెద్దు రూపంలో ఇంటి ముందుకు వస్తాడని, గంగిరెద్దుల వాండ్లు ప్రమదగణాల్లో ముఖ్యులని, వారికి తృణమో పణమో సమర్పిస్తే అవి ఆ శివుడికే చెందుతాయని విశ్వాసం. అందంగా అలంకరించబడిన గంగిరెద్దు సన్నాయి మేళానికి తగినట్లుగా నాట్యమాడటం, ఇంటి వాళ్లను దీవిస్తున్నట్లుగా తల ఊపడం చూడటానికి కనువిందు కలిగిస్తాయి. గంగిరెద్దు ఇంటి ముందు ముగ్గులో నిలిచిందంటే ఆ నేల ధర్మబద్ధమైనదని అర్థం. జుగోప గోరూప ధరోమి ఓర్మిం అంటే ఆ నేల గోవుకి సంకేతమైతే ఆ నేల నుండి వచ్చిన పంటకు సంకేతం ముంగిట నిలిచిన వృషభం. మీరు చేసే దానమంతా ధర్మబద్ధమే అంటూ దానిని ఆమోదిస్తున్నామంటూ ఇల్లిల్లు తిరుగుతారు శంకర పరివారం. ఈ సంక్రాంతి పండుగకు హరిహరులిద్దరికీ సమానమైన ప్రాధాన్యతనిస్తూ అద్వైత సిద్ధిని పొందాలనే సత్యానికి ఆచరణ రూపమే హరిదాసులు, గంగిరెద్దులు. ధనుర్మాసం పొడవునా కళ్ళాపి చల్లి ముగ్గులు వేయడం సాంప్రదాయం. పెళ్లి కాని కన్యలు, వివాహిత స్త్రీలు రెట్టించిన ఉత్సాహం, భక్తిభావనలతో తెల్లవారుజాము నుండి ప్రొదెక్కేదాకా ముగ్గులు పెడుతుంటారు. ముగ్గులు ఖగోళ జ్ఞానాన్ని తలపిస్తాయి. తెల్లని సన్నని చుక్కలు నక్షత్రాలకు సంకేతం కాగా వాటిని చుడుతూ గీసే రకరకాల రేఖలు సూర్యచంద్రుల గమన మార్గాలుగా భావించవచ్చు. విల్లు ఆకారంలో గీసే ముగ్గు పునర్వసు నక్షత్రాన్ని, పుష్పం పుష్యమి నక్షత్రం, పాము ఆకారం ఆశ్లేష, మేక, ఎద్దు, పీత, సింహం వంటివి మేష, వృషభ, మిథున, కర్కాటక రాశులకు, 9 గడుల ముగ్గులు నవగ్రహాలకు సంకేతాలుగా చెప్పవచ్చు. పండుగ చివరి రోజు కనుమనాడు వేసే రథం ముగ్గు సంకుర పురుషునికి సాదర వీడ్కోలు పలికే సంకేతం. జయ శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.